ఈ నెల 28 ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవంను పురస్కరించుకుని వెస్ట్ బెర్రీ స్కూల్ విద్యార్థులు తెనాలిలో 2K walk నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ బాధ్యత మనందరిదంటూ విద్యార్థులు స్లోగన్స్ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని municipal chairperson Tadiboina Radhika flag off చేసి ప్రారంభించారు. వెస్ట్ బెర్రీ స్కూల్ నేతృత్వంలో ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవంను పురస్కరించుకుని రామకృష్ణ కవి కళాక్షేత్ర ఆవరణలో పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందనే నినాదాన్ని చాటి చెప్పే విధంగా విద్యార్థుల యొక్క ప్రదర్శన నిర్వహించారు. అనంతరం చైర్పర్సన్ తాడిబోయిన రాధిక 2K walk కార్యక్రమాన్ని ఫ్లాగ్ ఆఫ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ పర్యావరణానికి హాని కలిగించే పదార్థాలని ప్రతి ఒక్కరూ నిషేధించాలని ఆమె చెప్పారు. అలాగే భూతాపాన్ని నివారించాలన్నా మొక్కలను పెంచాలని, పొల్యూషన్ లేకుండా ఉండాలంటే మొక్కలు పెంచడం ప్రధాన లక్ష్యంగా అందరూ చేపట్టాలని ఆయన అన్నారు. మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి మాట్లాడుతూ రేపటి భవిష్యత్తు కోసం ప్రకృతిని కాపాడుకోవాల్సిన అవసరం మనందరిపై ఉందని అన్నారు. పర్యావరణంపై ప్రజల్లో చైతన్యం, అవగాహన కల్పించేందుకు విద్యార్థులు చేసిన కార్యక్రమాలను ఆయన అభినందించారు. West Berry school principal TV Subrahmanyam మాట్లాడుతూ ప్రకృతి పట్ల మన బాధ్యతను గుర్తు చేస్తూ అర్థవంతమైన ఆలోచనలను ఆయన పంచుకున్నారు. ఈ సందర్భంగా శివాజీ చౌక్, ఉషోదయ జంక్షన్ వద్ద విద్యార్థులు నిర్వహించిన ఫ్లాష్ మబ్లు ప్రజల్లో ప్రకృతి పరిరక్షణపై అవగాహన పెంపొందించాయి. ఈ సందేశాలను విద్యార్థులు పాటల రూపంలో, నృత్య రూపంలో చూపించి ప్రజల మనసులను ఆకట్టుకున్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నా వెస్ట్ బెర్రీ స్కూల్ వాళ్ళు ఒక గెస్ట్గా నన్ను ఆహ్వానించారు. ఇక్కడికి వచ్చేసి 2K walk అనేది చాలా చక్కగా వివరించారు. స్కూల్ యాజమాన్యం మొత్తం పిల్లలు అనేది అవగాహన దేని గురించి అంటే మన పర్యావరణాన్ని పెంచుకుందాం అంటే పచ్చదనాన్ని పెంచుకుందాం, అలానే ప్లాస్టిక్ అనేది నిషేధిద్దాం అనేది దాంతో కాన్సెప్ట్తో పిల్లలు ఎంతో బాగా డాన్స్ చేయటం ప్రజల్లో ఒక తెలిసేలాగా అవగాహనలాగా చేశారు. వెస్ట్ బెర్రీ వాళ్ళు అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి
రేపటి వరల్డ్ నేచర్ కాన్జర్వేషన్ డే సందర్భంగా ఈరోజు కార్యక్రమం అడ్వాన్స్గా బెస్ట్ స్కూల్ యాజమాన్య వారు కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా బాగా జరిగింది కార్యక్రమం. 2K walk అనే కార్యక్రమం చేపట్టినందుకు ముందుగా యాజమాన్య వారికి, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా చైర్పర్సన్ గారికి, అలాగే ఈ స్కూల్ యజమాని వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ.
This World Nature Conservation Day, as far as I mean, conservation of the energy, conservation of everything. I am proud to say that we are following completely almost 90% in our Westbury school. So last year, madam, we started a water audit. So how to conserve water, and then plastic, usage of plastic also. Most of our 90 to 100, 95% of our students are using, I mean, bottles. Even they are not using the single plastic usage bottles, and they are using all the metal bottles or whatever it is. Even the plastic covers are also almost banned in our school. So we are proud to share all these things, and even we are working on the conservation of power also. So all the 6th class to 12th class are given awareness how to conserve power in the school as well as in their home. This year we are going to spread over all over the Tenali, the conservation of water, conservation of power. Even we are working on conservation of fuel. Even we are working on that the heat that is generated by all the vehicles, two-wheelers to four-wheelers, all the vehicles.